యోహాను సువార్త పదవ అధ్యాయంలో పది నుంచి చదువుతాను. డిఫరెన్స్ స్పష్టంగా అర్థమవుతుంది కదా మనకి ఇక్కడ. మంచి కాపరి ఎలా ఉంటాడు, జీతగాడు ఎలా ఉంటాడు? జీతగాడు చేసే పని, మంచి కాపరి చేసే పని వేరువేరుగా ఉందా ఏమన్నా? రెండు ఒకటే. మంచి కాపరి గొర్రెలకు గొర్రెలను కాస్తున్నాడు, జీతగాడు గొర్రెలను కాస్తున్నాడు. అయితే ఇద్దరికి తేడా ఏముంది? గొర్రెల కాపరి సొంతంగా తన గొర్రెలను ఏ విధంగా చూసుకోవాలో తనకు తెలుసు. సొంతానివి అవి. గొర్రెల కాపరి ఎన్నుకోబడిన వాడు, ఆ గొర్రెలు తనవి. సేవను ఎన్నుకున్నవాడు, ఉద్యోగానికి వచ్చినవాడు, డబ్బుల కోసం వచ్చినవాడు చేసే పరిచర్య వేరు కదా. జీతగాడు ఎవరు? డబ్బుల కోసము తన తన ఈరోజు ఈ లోకంలో జీవించడానికి తనకు కావలసిన అవసరతలు తీర్చుకోవడానికి ఆ జీతగాడుగా మారాడు. ఏ జీతం అది? దేనికి జీతం వస్తుంది? గొర్రెలను కాసే జీతమే. గొర్రెలను కాసే పని వచ్చింది. అయితే ఏం జరుగుతుంది? తోడేలు వచ్చినప్పుడు, సంఘానికి కష్టం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు జీతగాడు పారిపోతున్నాడు. ఎందుకు? తనవి కాదు కదా, తనకు కావాల్సింది జీతం మాత్రమే, గొర్రెలు కాదు. కానీ కాపరి అలా లేడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను, సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి వచ్చాను. గొర్రెలను బలపరచడానికి, ఆత్మీయంగా స్థిరపరచడానికి, ఏం జరుగుతుందో అని అనుదినము కనిపెట్టుకుంటూ వారిని ఏ విధంగా నడిపించాలో, క్రీస్తు వారి వద్దకు నడిపించాలనే బాధ్యత కలిగిన పరిచర్య చేసేవాడు గొర్రెల కాపరి. మంచి కాపరి, గొర్రెల కొరకు తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి ఇష్టపడినవాడు, సిద్ధపడ తను ఏమైనా, తను ఎంత కష్టపడుతున్నా, శ్రమలు పడుతున్నా, ఈ విషయాలు కాదు తనకు కావాల్సింది, తన శ్రమ కాదు కావాల్సింది, తన కష్టం కాదు, దాని గురించి ఆలోచించడు. కానీ నిజమైన కాపరి గొర్రెలు ఏమైపోతాయో, తోడేలు వస్తుందేమో, ఆహారం దొరుకుతుందో లేదో దానికి, ఈ విధమైన బాధపడేవాడు గొర్రెల కాపరి. క్రీస్తు వారిని చూపించడానికి ప్రయత్నం చేసేవాడు, క్రీస్తు వారి వద్దకు మాత్రమే నడిపి ఆత్మీయంగా బలపరిచేవాడు. అది శ్రమైన కష్టమైన తనకు తాను భరించేవాడు. కానీ జీతగాడు అలా కాదు. తనకు కష్టం వచ్చినా, తనకు అవమానం వచ్చినా, తనకు నింద వచ్చినా ఇమీడియట్గా విడిచిపెట్టి వెళ్ళిపోగలడు కదండి. అలాంటి వారిని కాదు ఆయన తన కుడి చేతిలో పట్టుకొనింది. నక్షత్రముల వలె క్రీస్తు వారి వద్దకు ఎవరైతే నడిపిస్తారో వాళ్ళు ఆయన చేతిలో ఉన్నారు.